కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, రైతుల పంటలకు కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని, గ్రామీణ ఉపాధి హామీ పథకానికి నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తూ కేంద్ర కార్మిక సంఘాలు, రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా పరిషత్ కార్యాలయం నుండి కలెక్టర్ కార్యాలయం వరకు భారీగా నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఇటు ఈ కార్యక్రమానికి ఏఐటియుసి నగర కార్యదర్శి G Chandrasekhar, C I T U old city కార్యదర్శి విజయ్ అధ్యక్షత వహించగా, రాష్ట్ర ఏఐటియుసి కార్యదర్శి జె లలితమ్మ, సిఐటియు జిల్లా అధ్యక్షుడు పిఎస్ రాధాకృష్ణ, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు నారాయణ, జగన్నాథం, వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు. వారంతా మాట్లాడుతూ లేబర్ కోడ్ వల్ల కార్మికులకు కనీస వేతనం, ఉద్యోగ భద్రత, ఎనిమిది ఎనిమిది గంటల పని హక్కు, సమ్మె హక్కు లాంటివన్నీ కోల్పోతున్నాయని వారు తెలిపారు. స్కీమ్ వర్కర్లను ప్రభుత్వం ఉద్యోగులుగా గుర్తించి వారికి అన్ని హక్కులు కల్పించాలని కోరారు. రైతులకు మద్దతు ధర చట్టాన్ని తక్షణమే తీసుకురావాలని, నల్ల చట్టాలు రద్దు చేస్తామన్న ప్రధాని మోదీ మాటలపై ఇక వారికి నమ్మకం లేదని వారు విమర్శించారు. గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని బలోపేతం చేయాలని, పని దినాలు రెండు వందలకు పెంచి రోజువారీ కూలి ఆరు వందలు చేయాలని కేంద్రాన్ని వారు డిమాండ్ చేశారు. ఇలాంటి మన్ని మరిన్ని సామాజిక ఉద్యమాలకు ప్రజల సహకారం అవసరమని సంఘాల నాయకులు పిలుపునిచ్చారు.
తొమ్మిదవ తేదీన ఆల్ ఇండియా సమ్మె జరగబోతుంది. ఈ సమ్మెలో కార్మిక సంఘాలు, రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు పాల్గొని జయప్రదం చేయబోతున్నాము. నరేంద్ర మోడీ మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టుబడిదారులకు మరింత ఊడిగం చేస్తున్నాడు. పెట్టుబడిదారుల లాభాలు ఎట్లా పెంచాలో రోజు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నరేంద్ర మోడీ అవలంబించేటువంటి రైతు వ్యతిరేక విధానాలు నశించాలని, రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని, రైతు ఆత్మహత్యలు నివారించాలని, డాక్టర్ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేయాలని, అదేవిధంగా వ్యవసాయ కార్మికులకు రెండు వందల రోజులు పని దినాలు కల్పించాలని, కార్మిక కోడ్లు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సమ్మె బాట పడుతున్నాం. తొమ్మిదవ తేదీ జూలై తొమ్మిదవ తేదీన చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. పవన్ కళ్యాణ్ కూడా నరేంద్ర మోడీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అవలంబించే విధానాలు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ జూలై తొమ్మిదవ తేదీన జరిగేటువంటి భారతదేశ సమ్మె గ్రామీణ ప్రాంతము, మండలు, మండలాలు, పట్టణాలు, జిల్లా, రాష్ట్ర కేంద్రం జరిగే సమ్మెను జయప్రదం చేయాలని కార్మికులకు, రైతులకు, వ్యవసాయ కార్మికులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
రైతు కార్మిక సంఘాల, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలోన దేశవ్యాప్త పిలుపుకి కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఆ ఆ యొక్క దేశవ్యాప్త సమ్మెను జూలై తొమ్మిదికి వాయిదా వేయడం జరిగింది. ఎందుకోసం అంటే పాకిస్తాన్ ఇండియా మధ్యన యుద్ధ వాతావరణం ఉంది కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో సమ్మె చేయడం సమంజసం కాదని దాన్ని వాయిదా వేశాము. ఈ యొక్క సమ్మె ఈ సమ్మె ప్రధాన ఉద్దేశము ప్రధానంగా నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలనేదే ప్రధానమైన డిమాండ్. ఎందుకోసమంటే శతాబ్దాల సంవత్సరాల క్రితం పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలని ఈరోజు నరేంద్ర మోడీ గారు రద్దు చేసి లేబర్ కోడ్లుగా మార్పు చేస్తున్నాడు. ఈ యొక్క లేబర్ కోడ్లు అమలైనట్లయితే ఎనిమిది గంటల పనిదినం కానీ, సమ్మె చేసే హక్కు కానీ, కనీస వేతనాలు కానీ ఇవన్నీ కూడా ఏముండే పరిస్థితి లేదు. అంటే ఒక రకంగా కార్మిక వర్గం అంతా కట్టుబానిసలుగా మారడానికి అవకాశం ఉంది. అందుకోసమే ఆ లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి ఈ డిమాండ్ చేస్తున్నాము. దాంతోపాటు రైతాంగానికి సంబంధించిన వ్యవసాయ చట్టాలను రద్దు చేశారు. కానీ ఏదో ఒక రకంగా దొడ్డిదారున వాటిని అమలు చేయాలని చెప్పే కుట్రపూరితమైన ఆలోచన ఈరోజు నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. అట్లే ఈరోజు వలసలను నివారణ చేయాలని చెప్పి వ్యవసాయ ఖాళీలకి కూలీలకి వ్యవసాయ పనులు లేనప్పుడు ఉపాధి కల్పించాలని చెప్పి ఉద్దేశంతోన ఉపాధి పనులు ఉంటే ఉపాధి హామీ పథకం సాధించుకుంటే అటువంటి దాన్ని కూడా నిర్వీర్యం చేయడానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇటువంటి విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మికులు, కర్షకులు, వ్యవసాయ కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు సమ్మె తొమ్మిదో తేదీ తొమ్మిదో తేదీ జూలై తొమ్మిదో తేదీకి వాయిదా పడింది. తొమ్మిదో తేదీ జరిగే సమ్మెను జయప్రదం చేసేదిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.